హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను మీ సునీత. యాక్చువల్లీ చాలామంది కార్తీక మాసం వచ్చినప్పటి నుంచి ఫొటోస్ పెడుతుంటే వీడియోస్లో అంతా ఆ ఫ్లవర్స్ ఏంటి చాలా చూడడానికి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో, అసలు ఆ ప్లాంట్ ఏంటి చెప్పండి అని చెప్పి అయితే అడుగుతున్నారు. యాక్చువల్లీ నాకు కూడా తెలీదు. మన అవ్వ వాళ్ళైతే నాటున్నారనమాట. సో నాకు అక్కడ చూసి నాకు ఇవి నచ్చాయి, సో తెచ్చుకున్నాను. సో ఇప్పుడు చూసారా, అక్కడ కొన్ని గింజలు చూపించాను, అవే అన్నమాట. అవి నాటితే కూడా ప్లాంట్ వస్తుంది. సో చూసారా ఆరెంజ్ కలర్లో ఎంత బాగున్నాయి కదా చూడడానికి. నాకైతే చాలా చాలా డెకరేషన్కి అయితే సూపర్గా కనిపిస్తుంటాయి, ఫొటోస్కి అయితే ఇంకా అద్దరిపోతుంది. చూసారా, ఇవే అనమాట సీడ్సే. సో ఇవి వీటి లోపల సీడ్స్ ఉంటాయి. ఒకసారి మనం దీన్ని జస్ట్ ఇట్లా ప్రెస్ చేస్తే చాలు, అవే పగిలిపోయి సీడ్స్ అన్ని బయటకు వచ్చేస్తాయి. సో కేర్ఫుల్గా ఉండాలి, అవి పీకునేటప్పుడు జస్ట్ కొంచెం ప్రెషర్ పెట్టినా కూడా అవి పగిలిపోతాయి. సో సీడ్స్ అన్నీ కూడా ఎగిరిపోతాయి అన్నమాట. సో దాన్ని మనం పట్టుకోలేము. సో ఇప్పుడు మనం నేనైతే ఇవి కొన్ని మా ఇంటి మీద కొంచెం పాత ఒక పాట్ ఉంది, సో ఆ పాట్లో నాటుదాము అని చెప్పి అయితే తీసుకొచ్చానమాట. సో చెత్త అయితే ఉంది, ఇదంతా క్లీన్ చేసుకుందాం ముందుగా. ఇప్పుడైతే నేను చిన్న లైన్ తీసుకుంటున్నాను. సో ఈ లైన్లోనే నాటుతామన్నమాట. సరే చూద్దాం. అవును, ఇంతకీ మీకు ఈ ప్లాంట్ పేరు తెలిస్తే నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి అబ్బా. సరే అయితే కొత్తగా చూస్తున్న వాళ్ళ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ కూడా thank you so much. సరే ఇందాకైతే అవే పగిలిపోయాయి, ఇంకా మనం కొంచెం ప్రెజర్ పెడితే ఇంకా గింజలు అయితే వచ్చాయన్నమాట. చూసారా, వీటిలో అంటే బాగా ప్లాంట్ రావడానికి రెడీగా ఉండేటివి అయితే బ్రౌన్ కలర్లో ఉంటాయి, ఇంకా లేతవి అయితే వైట్ కలర్లో ఉంటాయి అన్నమాట. సో మనకు తెలియదు కదా, కొన్ని మామూలువి కూడా పీక్కొచ్చేసాం, అంటే పిందెలు ఉంటాయి కదా, సో అవి కూడా పీక్కొచ్చేసాము. చాలా గ్రీన్గా ఉంటాయి. మామూలుగా బాగా బ్రౌనిష్గా గింజలు ఉండేటివి అయితే ఎల్లో కలర్కి చేంజ్ అయ్యి ఉంటాయి అన్నమాట. సో ఇప్పుడైతే మనం దీంట్లోకి వేసి పూర్తి చేద్దాము. సరే చూస్తుండండి మా ఛానల్ ఈ plants వస్తాయా లేదా అనేది చూద్దాము. ఇంకొకటి విషయం ఏంటంటే ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ plants కూడా అదే అనమాట. నాకు నచ్చి ఒక 2 వీక్స్ ముందు పెట్టుకున్నాను. కొంతమంది అడిగారు కదా ఈ ప్లాంట్ ఎలా గ్రో చేసుకున్నారు అని చెప్పి. సో పక్కన అవ్వ వాళ్ళు నాటుంటే వాళ్ళ దగ్గర నుంచి తీసుకొచ్చి అయితే నేను నాటానమాట. సో ఈ సీడ్స్ అన్ని వేసేద్దాము. మీకు తప్పకుండా ఈ ప్లాంట్ పేరుంటే మీకు తెలిస్తే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే చూడడానికైతే రోజ్ లాగా ఉందన్నమాట. అన్ని ఇందులో 2 కలర్స్ ఉంటాయి, నేను తర్వాత చూపిస్తాను ఒకసారి మీకు. చూసారా, ఏరుకోవాల్సి వస్తుంది, అందుకే అనమాట దాన్ని ప్రెషర్ పెట్టకుండా మెల్లిగా మన చేతిలో ఉన్నప్పుడు మెల్లిగా ఓపెన్ చేసి తీసుకోవాలి. సో ఇప్పుడైతే మనం మొత్తం గింజలు అయితే వేసేసాము. ఇప్పుడైతే మనం దీన్ని పూర్తి చేద్దాం. ఇంకా వెతుకుతున్నాను గింజలైతే నేను. అంటే ఇవి ఈ సీజన్లో అంటే వింటర్ సీజన్లో బాగా అంటే రోజు ఉంటాయి అన్నమాట ఫ్లవర్స్. సో మనం పూజ చేసుకునే వాళ్ళు కావచ్చు, కార్తీక మాసం ఒక ముందు నెల నుంచే స్టార్ట్ అయిపోతాయి ఇవి ఫ్లవర్స్ అని వచ్చేటివి అనమాట. సో పెట్టుకుంటే మనకు పూజలు చేసుకోవడానికి బాగా యూజ్ అవుతాయి. సో మీకు దగ్గరలో ఎక్కడైనా ఉంటే తీసుకుని మీరు కూడా పెట్టుకుంటే మీకు కూడా యూజ్ అవుతుందన్నమాట.
చూసారా ఎల్లోగా ఉంటుంది, పగిలిపోయింది చూసారా. ఇలా కొంచెం ప్రెషర్ పెడితే చాలన్నమాట, అవి పగిలిపోతాయి. సో కొంచెం ఎల్లోయిష్గా ఉండే కాయలు పీక్కుంటే దాంట్లో సీడ్స్ అనేవి బ్రౌన్ కలర్లో ఉంటే plants అనేవి చాలా స్ట్రాంగ్గా వచ్చేస్తాయి, త్వరగా కూడా వచ్చేస్తాయి. సో ఇప్పుడైతే చూద్దాం, మొత్తం ప్లాంట్ చేసేసి చూడాలి ఎన్ని రోజులకు వస్తుంది అని చెప్పేసి. సో ఫైనల్లీ అన్నీ పూర్తి చేసాము. ఇంకైతే మనం వెళ్దాం అనమాట. సో మీరు plants చూడలేదు కదా, సో చూసారా అక్కడ దూరంగా కనిపిస్తున్నాయి, రోజ్ కింద ఉన్నాయి plants. సర్లేండి, ఇంతకీ నేను అక్కడ దగ్గరికి వెళ్ళి చూపిస్తాను మీకు. చూసారా సూర్యుడు కూడా ఈరోజు లేట్గా వచ్చారు, అంత చలి ఉంది మా పక్క. మీ సైడ్ ఎలా ఉంది? సరే అయితే వెళ్దాము, ఆ తోటలోకి వెళ్ళి ఆ ఫ్లవర్స్ చెట్లు ఎలా ఉంటాయి, ఆ కాయలు ఎలా ఉంటాయో చూపిస్తాను. అలాగే చూస్తుంటే మా ఛానల్ని దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. అలాగే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. చూసారా 2 కలర్స్ అని చెప్పా కదా, ఒకటి పింక్, ఇంకొకటి వచ్చి ఆరెంజ్. చూడ్డానికైతే అసలు ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. లేయర్ లేయర్గా ఉంటుంది ఫ్లవరు. రోజ్ ఎలా వస్తుంది, సో రోజ్ పెటల్స్ లాగే ఉంటుంది. కాకపోతే ఇది ఒక 2-3 ఒక 1 అవర్ అలాగా మేబీ. చూసారా కాయలు, ఆ 1 అవర్లో వాడిపోతుంది. సో ఇవి చూడండి ఎల్లోయిష్గా వచ్చాయి కదా, సో ఇవే అనమాట. చూసారా మనం ప్రెషర్ పెడితేనే పగిలిపోతుంది, మన చేతిలో ఒక్క గింజ కూడా ఉండదు అలాగనమాట. సో మనం ఒక్క చెట్టు నాటితే చాలు, ఒక గింజ నాటితే చాలు, వాటికంతటా అవే ప్రెషర్ తీసుకొని పగిలిపోయి అవే సీడ్స్ గింజ చెట్లుగా వచ్చేస్తూ ఉంటాయి అన్నమాట. సో చూసారా ఎంత బాగుందో, అడిగారు కాబట్టి చూపిస్తున్నాను, లైక్ చేయండి. సో దీనిదైతే నేను నాటలేదు, సో చూద్దాము దీనికి వచ్చాయా లేదా అని. రాలేదు, చూద్దాం, వెతకాలి. సో ఇవైతే పిందెలు ఉన్నాయి, ఇంకా ఎల్లోయిష్గా బాగా వచ్చిందైతే లేవు. సో చూసారా ఇక్కడ ఉంది, ఎస్. సో దీన్ని కొంచెం మెల్లిగా పీక్కోవాలి, చెప్పా కదా దానికి కొంచెం మన చెయ్యి ప్రెషర్ అనిపించినా కూడా అది పగిలిపోతుంది. సో నాకైతే ఒక 3 దొరికాయి. సో వీటిని కూడా నేను నాటుదాము, ఈ కాంబినేషన్ బాగుంటుంది. నేను మీకు ఒక ఫోటో పెడతాను చూడండి. అసలు ఆ ఆరెంజ్ ప్లస్ ఈ పింక్ రెండు కూడా పెడితే చూడ్డానికి అసలు ఎంత బాగుంటుందో డెకరేషన్కి, పూజా గదిలో కావచ్చు, ఇంటి ముందర కావచ్చు, చాలా అంటే చాలా బాగుంటుంది. సో ఇవైతే మనం మళ్ళీ మళ్ళీ అక్కడ ప్లాన్ చేసుకుందాం, ఇంకా స్పేస్ ఉంది పాట్లో అయితే. సో రెండు కలిసి ఉంటే చూడడానికి కూడా చాలా బాగుంటుంది కదా. సరే అయితే ఇంతకీ ఈ చెట్టు చూపిస్తున్నా కదా, సో ఈ చెట్టు ఏంటో చెప్పగలుగుతారా? ఇదైతే మిరపకాయ అనమాట. చూడ్డానికైతే చాలా చిన్నగా ఉంటుంది కానీ చాలా స్పైసీగా ఉంటుందన్నమాట. సో ఇప్పుడైతే మనము ఈ తీసుకున్న వాటిని అయితే ప్లాంట్ చేసేద్దాము. ఇవి ఎలా గ్రో అయ్యాయి అనేది నేను మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. అంతవరకు మా ఛానల్ని చూస్తుండండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దయచేసి వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఉంటాను, బాయ్. నేను మీ సునీత. Bye bye.